Analysis, design, coding and testing. Software ప్రపంచానికి మీ అందరికీ welcome. గత పాతికేళ్ల నుంచి ఇదే ఫ్లో ఫాలో అవుతున్నాం. బిజినెస్ రిక్వైర్మెంట్స్ తెచ్చుకోవటం, అనలైజ్ చేయటం, సాఫ్ట్వేర్ రిక్వైర్మెంట్స్ రాసుకోవటం, డిజైన్ చేసుకోవటం, టెస్టింగ్ చేసుకోవటం, ప్రొడక్షన్కి వెళ్ళటం. అయితే మరి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ప్రపంచం అంతా మారిపోతుంది. AI అండ్ GenAI వల్ల ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అయిపోయింది. Now we have to talk about software prompt engineering. దీనివల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా సాఫ్ట్వేర్ రంగంలోకి రావచ్చు. అయితే మీకు కావాల్సిందల్లా బిజినెస్ నాలెడ్జ్. ఆ బిజినెస్ నాలెడ్జ్ కోసం ఫిఫ్టీ టూ యూస్ కేసెస్ చేస్తున్నాను. But let's look back. మనం ఒకసారి ఈ వెరిఫికేషన్ అండ్ వ్యాలిడేషన్ ప్రపంచాన్ని కూడా చూద్దాం. ఎందుకంటే ఈ మనం ప్రాంప్ట్ ఇంజనీరింగ్ చేసినా సరే ప్రాసెస్ ఇదే ఫాలో కావాలి. మనకి AI GenAI ద్వారా ఈ పనులన్నీ జరుగుతాయి, కానీ మనకు తెలియాలి. Analysis, design, coding and testing, and then you have functional testing, system level testing, module level integration testing and user acceptance testing. అంటే మనం డిజైన్ చేసి డెవలప్ చేసింది యూజర్ యాక్సెప్ట్ చేయాలి, లేకపోతే సక్సెస్ ఉండదు. ఈ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం. Fifty two banking use cases ద్వారా మీకు బ్యాంకింగ్ నాలెడ్జ్ ఇస్తూ, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ నాలెడ్జ్ ఇస్తూ, ప్రాంప్ట్ ఇంజనీరింగ్ నాలెడ్జ్ ఇస్తూ మీ అందరికీ ఒక మంచి జాబ్ రావాలి. ఆల్రెడీ జాబ్లో ఉంటే మీరు ఇంప్రూవ్ కావాలి. అసలు మీరు సాఫ్ట్వేర్లో లేరా, రియల్ ఎస్టేట్లో ఉన్నారా, లేకపోతే ఇన్సూరెన్స్లో ఉన్నారా, సాఫ్ట్వేర్ ద్వారా మీరు కూడా ప్రాంప్ట్ ఇంజనీరింగ్ ద్వారా ఒక బెటర్ జాబ్ చేద్దాం అనుకుంటున్నారా? Welcome to software prompt engineering world, Radhakrishna. ఇదంతా కూడా మీకు ఉచితంగా వస్తుంది అని చెబుతున్నాను. ఉచితం అనే పదం రాంగ్, నాలెడ్జ్ షేరింగ్. ఇదేంటంటే నాకు ఇష్టమై నేను నా నాలెడ్జ్ మీ అందరికీ పంచుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాను. డెఫినెట్గా మీరు నేర్చుకోండి. మీకు వన్ ఆన్ వన్ కూడా నేను వాట్సాప్లో అవైలబుల్ ఉంటాను, టెక్స్ట్ రూపంలో అవైలబుల్ ఉంటాను. I will help you out. నేను మీ అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాను. Thank you. Radhakrishna.